పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు విషయంలో జరుగుతున్న వివాదం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు స్ట్రైట్ ఫార్వర్డ్గా కొన్ని ప్రశ్నలు ఏపీ ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. అసలు నిజంగా అక్కడ ఎంక్వైరీ వేయకముందే లడ్డు కల్తీ అని ప్రెస్ మీట్ ఎలా నిర్వహిస్తారు అని అనడంతో పాటు అసలు ఏ ఆధారాలు ఉన్నాయి లడ్డు కల్తీ కలిసింది అనే కోణంలో కొన్ని ప్రశ్నలు సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వాన్ని సూటిగా సంధించడం జరిగింది. ఈ ప్రశ్నల వల్ల, సుప్రీంకోర్టు స్పందన వల్ల ఏపీ ప్రభుత్వం ఏమైనా ఇబ్బంది పడుతుందా? నిజంగా లడ్డూలో కల్తీ కలిసిన ఆధారాలు ఏంటి మీ దగ్గర అని అడగడం కూడా జరిగింది. అసలు ఏం జరగబోతోంది? ప్రభుత్వం నిజంగా తొందరపడిందా, లేదా కల్తీ కలిచింది అని ఒక ప్రకటనలో నిర్ధారించే రుజువు చేయలేకపోతారా? తెలుసుకుందాం. అసలు నిజంగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, దానికి ఏపీ ప్రభుత్వ అడ్వకేట్ ఎలాంటి సమాధానం చెప్పారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర హైకోర్టు అడ్వకేట్ కట్టా శ్రావ్య గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్కారం అండి.
నిన్న మనం చూసాం సుప్రీంకోర్టులో లడ్డు గురించి వాదనలు, కొన్ని ప్రశ్నలు ఏపీ ప్రభుత్వానికి సంధించడం జరిగింది సుప్రీంకోర్టు. అవి నిజంగా ఆత్మరక్షణలో పడిందంటారా ఏపీ ప్రభుత్వం, లేదా ప్రూవ్ చేసుకోగలుగుతుంది అంటారా? అసలు సుప్రీంకోర్టు ఉద్దేశం ఏంటి ఈ ప్రశ్నలు సంధించడంలో?
అసలు దానికంటే ముందండి మనం బాధపడే విషయం ఏంటంటే, మనం లడ్డు అంటున్నాము. కానీ ఆ ఘీ ఏమైతే వాడుతున్నారో ప్రతి ఒక్క ప్రసాదం శ్రీవారికి పెట్టిన ప్రసాదంలో వాడతారు. ఒక్కటి లడ్డు ఒకటే కాదు. అది మనము దేవుడికి ఏమైనా దీపం పెట్టినప్పుడు కూడా అక్కడి నుంచే నెయ్యి కొని వాడతా అన్నప్పుడు, దాంట్లో కూడా కల్తీ ఉన్నప్పుడు నేను శ్రీవారికి పెట్టే దాంట్లో కూడా కల్తీ ఉన్నట్టే అర్థము. శ్రీవారి నుంచి మనకొచ్చేది కూడా కల్తీ అంటే అర్థము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సుప్రీంకోర్టు సువోమోటోగా కేసు తీసుకొని అసలు ఏ బేసిస్ పైన ఒక చీఫ్ మినిస్టర్ స్టేట్‌కొచ్చి ముందుగా ప్రెస్ మీట్‌లో ఇలాంటి సందర్భాలున్నాయి, మీరు విచారించండి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, సిట్ కమిటీ పెడదామని చెప్పేసి అంత వివరించే తర్వాత కూడా ఆ కమెంట్స్ ఏమైతే ఉన్నాయో అసలు పాలిటిక్స్‌కి తీసుకురాకండి అనేటట్టు comments. First of all ఆ ల్యాబ్ రిపోర్ట్ క్వెషన్ చేశారా? దాని గురించి అది తప్పు అని చెప్పి ఎవరు క్వెషన్ చేయలేదు. అంటే ఒక బేస్ ఫార్మ్ అయింది. ఇలాంటి సందర్భాలున్నాయి. దానిపైన మేము ఆ పర్టిక్యులర్ లడ్డూని గానీ, ప్రసాదాన్ని గానీ ల్యాబ్‌కి పంపించాము. దాంతో కల్తీ ఉందని తెలిసే తర్వాత గూడా మీరు కోర్ట్‌లో ఒక పొలిటికల్‌గా దేవుడి విషయం తీసుకురాకండి అనేది డెఫినెట్‌గా ఒకరి సెంటిమెంట్ హర్ట్ అయితుంది. మనం లేటెస్ట్‌గా చూద్దాము. కర్ణాటక హైకోర్ట్ జడ్జ్ ఒక కమెంట్ ఏశారు ముస్లిం పైన. దాన్ని సుప్రీంకోర్టు సువోమోటో తీసుకెళ్ళేసి అసలు ఏం జరిగింది, అసలు అనకుండా ఉండాల్సింది, అపాలజీస్ ఇవ్వమని చెప్పేసి అంత స్పెసిఫిక్‌గా చేసినప్పుడు ఎంతమంది సెంటిమెంట్స్ అండి హిందువులది. మనం ఒక టెంపుల్‌కెళ్ళినప్పుడు లడ్డు మనం తీసుకోరాము. ఒక 10 మందికి ఇంటి వరకు తీసుకొచ్చి 10 మందికి పంచే ప్రసాదం. అట్లాంటిది ఇంత పెద్ద విచారణ అయినప్పుడు అది కూడా ఒక నార్మల్ పర్సన్ ఏ మీడియా ముందు వచ్చి చెప్పలేదు. ప్రతి ఒక స్టేట్ ఇన్‌చార్జ్ వచ్చి చెప్పినప్పుడు అది అసలు ఎంతవరకు వాళ్ళు చెప్పారు, ఏదో ఒక బేస్ పైన చెప్తారు. ర్యాండమ్‌గా వచ్చేసి న్యూస్ ముందు ఇట్లా జరిగింది అనుకుంటున్నామని చెప్పలేదు కదా! ఒక రిపోర్ట్‌ని పట్టుకొని అది కూడా ల్యాబ్ కూడా Best in India. అదేదో స్పెసిఫిక్‌గా ఏదో పలానా ప్లేస్‌కెళ్ళి మేము టెస్ట్ చేయించుకున్నాం తీస్తే క్వెషనబుల్ ఉండొచ్చు. కానీ అంత సీరియస్‌గా ఉన్నప్పటికీ సుప్రీంకోర్ట్ నమ్ముకొని అంతవరకు ఎళ్లారు. ఇప్పుడు మళ్ళీ మీరు హైకోర్ట్‌కెళ్ళొచ్చు, ట్రయల్ కోర్ట్‌కెళ్ళొచ్చు అనేసి క్వెషన్స్ కూడా వచ్చినా గూడా, ప్రజలది పబ్లిక్ ఇంట్రెస్ట్ పైన ఉన్నప్పుడు ప్రజలకు తెలియాల్సిన విషయం ఇది ఫస్ట్. మనకు తెలిస్తే మనం గూడా బాధపడతాం. ఇప్పుడు ఇంక ఇంత డ్యామేజెస్ అయిందనుకోండి, ఆ డ్యామేజెస్ ఎట్లా రివర్స్ చేస్తాము? ఎవరికైనా పనిష్మెంట్ ఇస్తే నేను ఇప్పుడు దాకా ఉన్న నా భక్తి, నేను కొంతమంది మన బ్రాహ్మణులు ఉంటారు. వాళ్ళు ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు. అలాంటి వాళ్ళకు మనము ఇలా తిన్నారంటే వాళ్ళు ఏమైపోతారసలు? దాన్ని మనం ఏమైనా రివర్స్ చేయగలుగుతామా? ఒకరికి పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ బిలీఫ్ ఏమైనా ఉంటుందా? వాళ్ళ బాడీలో ఆల్రెడీ కల్తీ వెళ్ళిపోయిందని అర్థం అసలు. సో, అలాంటి విషయాలలో ఒక సీఎం గారు వచ్చి ముందు చెప్పినటప్పటికి సుమోటోగా తీసుకొని అసలు ఏ బేసిస్ పైన అన్నారు? ఆ రిపోర్ట్ ఏం చెప్తుంది? కల్తీ ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకొచ్చింది? ఎవరు రెస్పాన్సిబుల్? ఎవరో ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు లేదు అది అమ్మలేదని చెప్తున్నారే గానీ, అసలు ముందు అమ్మారా? ముందు వచ్చిందా? అసలు ఏంటి విచారణ చేస్తే గానీ మనకి నిజం ఏంటి? అది కూడా ఇంత ఇంత చిన్న పెద్ద విషయం ఇప్పుడు బయటికొచ్చిందంటే ఇంకా ఎన్నుండింటాయి? ఎప్పుడైనా దాని బ్యాక్‌గ్రౌండ్ కూడా వెరిఫై చేస్తేనే మనకి క్లారిటీగా తెలుస్తుంది. అసలు నిజం ఏంటి? ఎప్పటి నుంచి నడుస్తుంది? ఇంకా వేరే దేంతో దేంతో కల్తీ కూడా ఉంది. లడ్డూనేనా వేరే ప్రసాదంలో కూడా కల్తీ చేశారా అని చెప్పేసి తెలుస్తుంది.
నిన్న సుప్రీంకోర్టు కూడా ఇదే ప్రశ్నించింది.
అవును.
అక్కడ తిరుమల తిరుపతి ఈవో కల్తీ కలవలేదంటున్నారు, ముఖ్యమంత్రి ఏమో కల్తీ కలిసింది అని చెప్తున్నారు. ఏంటి నిర్ధారణ, వాస్తవం ఏంటి అని ఆయన సూటిగా ప్రశ్నించారు.
కోర్టులో అనేది ఒక ఎవిడెన్స్ ఉన్నప్పుడు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటుంది. ప్లస్ ఓరల్ ఎవిడెన్స్ ఉంటది. ఇప్పుడు వీళ్ళిద్దరూ అదే టెంపుల్‌లో ఇన్‌చార్జ్. ఇప్పుడు వీళ్ళిద్దరే చూసుకుంటున్నారా? లేదు. చాలామంది ఒక నెయ్యి ఎక్కడి నుంచి ఆక్షన్ చేస్తాం, టెండర్ ఎవరికొస్తుంది, ఆ కాంట్రాక్ట్ ఎప్పటి నుంచి ఉంది? ఇప్పుడు మనం ఇప్పుడు గురించి మాట్లాడుతున్నాం. సెప్టెంబర్ 23 నుంచి జూలై నుంచి అయిందని మాట్లాడుతున్నాం అని. అప్పటి నుంచి ఉన్నప్పటికీ ఆ టైంలో టెండర్ ఎవరున్నారు? ఎందుకు చేంజ్ చేశారు టెండర్? వాళ్ళు సపోజ్ అదే టెండర్ ఒక 4-5 ఇయర్స్ నుంచి నడుస్తుంది అనుకోండి. అప్పటి నుంచి కూడా కల్తీ అనేటట్టు అర్థమే కదా! ఇప్పుడు కొత్తగా బయటకెందుకు వచ్చింది? అప్పుడెందుకు రాలేదు? అప్పుడు ఎవరైనా కంప్లెయింట్ చేశారా ఇంటర్నల్‌గా? వాళ్ళు యాక్షన్ తీసుకున్నారా లేదా? ఇప్పుడు ఆల్ ఆఫ్ ఎ సడెన్ బయటికి ఎందుకు వచ్చిందో కూడా విచారణ చేయాల్సొస్తుంది. సో, మనం అడిగింది సిట్ కమిటీ పెట్టండి, ఇన్వెస్టిగేషన్ చేయండి ఫర్దర్‌గా. సో, మనకి ఎగ్జాక్ట్‌గా తెలుస్తుంది ఎంతవరకు ఈ విషయం జరిగిందని చెప్పేసి. కానీ సుప్రీంకోర్ట్ అన్‌ఫార్చునేట్‌గా అప్పటికి డిసైడ్ చేసినప్పుడు మరి 3 అక్టోబర్‌కి పోస్ట్‌పోన్ చేసింది. సేయింగ్ that SIT committee ఉండాలా వద్దో డిసైడ్ చేయడానికి. ఇప్పుడు క్వెషన్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామా ఫర్దర్‌గా అనేది క్వెషనబుల్ ఇప్పుడు సుప్రీంకోర్ట్ ప్రకారంగా. సో, థర్డ్ రోజు ఆర్గ్యుమెంట్స్ బట్టి అసలు సిట్ కమిటీ పెడితే అది స్టేట్ కమిటీ ఉండాలా? లేకపోతే సెంట్రల్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వాలా? సుమోటోగా తీసుకుంటున్నారా లేదా? అవన్నీ క్వెషనబుల్ తర్వాత వస్తుంది.
మొత్తానికి ఇటు డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ ప్రకటన చేసిన తర్వాత సిట్కి అక్కడ నియమించారు. సో సిట్టు ప్రభావవంతంగా ఈ కోణంలో పనిచేస్తుందా? నిజాలు ఎలా బయటికి తీస్తుంది? మీరు ప్రకటించిన తర్వాత సిట్టు వేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అసలు ఎన్ని ప్రశ్నలు సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వాన్ని అడిగింది? ఎప్పటిలోపు దీనికి గడువు విధించింది? దీంట్లో ప్రజల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం ఇది. ఏం చెప్పదలుచుకున్నారు?
మోస్ట్లీ సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ కంటే కమెంట్స్ ఎక్కువ చేశాయి. అసలు సీఎం గారు అట్లా ప్రజల ముందెళ్లి చెప్పడం కరెక్టా లేదా అని చెప్పేసి. బట్ మీరు లాని పక్కన పెట్టేసి ప్రజలు వాళ్ళ సెంటిమెంట్స్ ఫస్ట్ వస్తుంది. దేవుడి విషయంలో ఫస్ట్ ప్రజల సెంటిమెంట్సే మనము చూసుకోవాల్సొస్తుంది. అలా ఉన్నప్పుడు ఒక రిపోర్ట్ బేస్ పైన చెప్పారు కాబట్టి దాంట్లో ఎంతో కొంత నిజం ఉంది. మనం వచ్చేసి ఆ రిపోర్ట్ తప్పు, కాదు, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, ఇలాంటివన్నీ వచ్చేటప్పటికి ఆ రిపోర్ట్‌ని ఎవరు క్వెషన్ చేయట్లేదు మనం. ఆ రిపోర్ట్‌ని క్వెషన్ చేయకపోతే దాంట్లో ఎంతవరకు కల్తీ ఉంది, ఏమేం కల్తీ ఉంది, పర్సెంటేజ్ ప్రకారం కూడా వాళ్ళు మెన్షన్ చేసి రాసినప్పుడు దాంట్లో సిట్ కమిటీలో పెట్టేసి ఎంతవరకు విచారణ చేయాలో అది సుప్రీంకోర్టు డిసైడ్ చేయాలా. అంటే ఏ బేసిస్ పైన ఇప్పుడు మనకి ఇష్యూస్ రాసుకుంటారు. కంప్లీట్‌గా ఓన్లీ లడ్డు నుంచే మనం కాన్సంట్రేట్ చేద్దామా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది లోపలికి ఎట్లా వచ్చింది? టెంపుల్ ప్రిమైసెస్ లోపల రావడం కూడా పాపమే చూస్తే అసలు. అసలు లోపల ప్రిమైసెస్‌లో ఎలా వచ్చింది? ఎప్పటి నుంచి జరుగుతుంది? కల్తీ ఎంతవరకు ఉంది? దాంట్లో ఏమేం పదార్థాలు ఉన్నాయి? అది ఎంతమంది కన్సంప్షన్ చేశారు? దాని ప్రకారంగా చూసుకొని చేయాల్సిన వచ్చింది. ఇప్పుడు మీరు సీఎం గారు ముందే చెప్పేశారు. తర్వాత ఎఫ్ఐఆర్ ఇన్వెస్టిగేషన్ అవంతా అయిందని అంటున్నారు. సపోజ్ మనం వేరే విధంగా తీసుకుందాము. వాళ్ళు ప్రజలకి చెప్పకుండా జస్ట్ ర్యాండమ్‌గా ఎఫ్ఐఆర్ ఏసేసి చేస్తే అది కరెక్టా? మళ్ళీ క్వెషన్ చేయరా? ప్రజలకి రైట్ ఉంది కదా తెలియడానికి. అంత తప్పు జరుగుతుంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ విషయం ఉన్నప్పుడు మీరు ప్రైవేట్‌గా ఎట్లా చేసుకుంటారు? అంటే దాచిపెట్టే చేసే విషయం కాదిదసలు. ప్రజలకి తెలియాల్సిన విషయం. అంతా అని చెప్పి వాళ్ళు ప్రొటెస్ట్‌లు అట్లా ఏం కూడా చేయట్లేదు. మాకు నిజం తెలియాలి ఏంటి? ఇది మీరు ల్యాబ్‌కి తీసుకెళ్లారు. ఒక బేసిస్ పైన చెప్పారు. కింద అంతా ఇన్వెస్టిగేట్ బేసిస్‌గా చేసుకున్నారు. తర్వాతనే మీరు ప్రజల ముందు చెప్పారు కాబట్టి వాళ్ళకి కూడా తెలియాల్సిన రైట్ ఉందసలు. అందుకని సీఎం గారే డైరెక్ట్‌గా కావాలంటే పేపర్‌లో రాసేస్తుండొచ్చు. లేకపోతే ఏదో గవర్నమెంట్ ఆర్డర్ పెట్టి మేము ఇట్లా యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పొచ్చు. కానీ తను పర్సనల్‌గా వచ్చి చెప్పినప్పుడు తను ఒక రెస్పాన్సిబిలిటీ త్రూగా చెప్పారు. అండ్ ప్రజలకి చెప్పాల్సిన విషయమే ఇది. Because వాళ్ళు కూడా సుప్రీం కోర్ట్‌కెళ్ళినప్పుడు వాళ్ళేసే పిటిషన్స్ పైననే ఇప్పుడు డిస్కషన్స్ నడుస్తున్నాయి. లేకపోతే కోర్ట్ సుమోటో తీసుకొని ఉంటే ఇవి వచ్చేవే కావసలు. సో, ఇప్పుడు ప్రజలే క్వెషన్ చేస్తున్నారు కాబట్టి దానికి ఆన్సర్స్ కోసం మనం చూస్తున్నాం. కంప్లీట్‌గా 5 పిటిషన్స్ ఏసారు. ఆ 5 పిటిషన్స్‌లో కూడా ఎలాంటి క్వెషన్స్ అంటే సీఎం ఫస్ట్ ఎందుకొచ్చి చెప్పారు? ఒక ప్రజల అట్మాస్ఫియర్ డిస్టర్బ్ అయ్యింది. ఆ బేసిస్ పైన. సిట్ కమిటీ పెట్టాలా వద్దా? ఇన్వెస్టిగేషన్ చేయాలా లేదా? అని చెప్పేసి. ప్లస్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వాళ్ళు కూడా ఏ విధంగా వాళ్ళు ఎవిడెన్స్ చెప్తున్నారు. కలవలేదు అంటే అంటే ముందేమన్నా క్వెషనబుల్ వచ్చిందా? ఇట్లాంటివి పదార్థాలు వచ్చి మేము ఆపుతున్నాము, మేము పంపించేసాము, అలాంటివి కూడా క్వెషన్స్ ఏమైనా వచ్చాయా చూసుకోవాలా? అతను అసలు ఛాన్సే లేదు, రాలేదంటే వేరే విషయం. అలా చెప్పలేదు కదా, మా దగ్గర రాలేదు మేము ఆపేసాము అన్నారు. అంటే అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి? వచ్చే సందర్భం అయితే ఉంది కదా. సో ఆ బేసిస్ పైన అంతా వాళ్ళని కూర్చొని ఇన్వెస్టిగేట్ చేసినా తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ అవసరం. ఇప్పుడు బేసిక్గా ఎఫ్ఐఆర్ వేశారండి, కానీ పోలీస్ వాళ్ళు ఎంతవరకు ఇన్వెస్టిగేట్ చేస్తారు? దానికంటే ఒక కమిటీ స్పెసిఫిక్గా పెడితేనే దానికి టైం ఈజీగా ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు పోలీస్ వాళ్ళకి అన్ని మ్యాటర్స్ ఉన్నప్పుడు it is not possible వాళ్ళు కూర్చొని ఇన్వెస్టిగేట్ చేసి డీటెయిల్గా వెళ్ళి తిరుపతికి వెళ్ళి చూడడం అవన్నీ చేయడం వేరు. ఇప్పుడు ఇది కూడా ఏం మనం క్లోజ్ డోర్స్లో అయితే కాదు. లడ్డు చేసినప్పుడు కూడా కెమెరాస్ ఉంటాయి, అందరి ముందు చేస్తారు, అందరి ముందే అమ్ముతారు. అండ్ వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం కూడా న్యూస్లో ఇప్పుడు నుంచే ప్రాబ్లం కాదు, ఆ లడ్డు టేస్ట్ కూడా చేంజ్ అయింది, గత ఫ్యూ ఇయర్స్ నుంచి చేంజ్ అవుతుంది, అప్పుడే మాకు డౌట్ వచ్చిందని చెప్పి రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ప్రజలకి తెలియాల్సిన నెసెసిటీ ఉంది. సో మనం వీళ్ళు తప్పు, వీళ్ళు ఇలా చేయకుండా ఉండాల్సింది కాదు. ఇష్యూ బయటకు వచ్చింది, ఎలా సాల్వ్ చేయాలి దీన్ని, దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తే మనకి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
సిట్ విచారణతో అన్ని వాస్తవాలు వెలుగు చూస్తాయి అని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడున్న బెస్ట్ ఆప్షన్ మనకు అదే అండి. ఇప్పుడు మనం వెళ్ళింది ల్యాబ్ రిపోర్ట్ తీసుకొచ్చాం కాబట్టి దాని నెక్స్ట్ స్టెప్ ఆ ల్యాబ్ రిపోర్ట్ పైన సిట్ కమిటీ పైన లడ్డూకైనా వేరే పదార్థాలు కూడా ల్యాబ్ టెస్టింగ్కి పంపించాలా లేదా అనేది ఇంపార్టెంట్. అండ్ అది శ్రీవారికి పెడుతున్నామా, మనకు వస్తుంది కదా, మనం దీపాలు పెట్టినప్పుడు కూడా మనం ఘీ వాడతాము, దాంట్లో కూడా కల్తీ ఉన్నప్పుడు కూడా మన రైట్స్ కూడా డెఫినెట్గా స్పాయిల్ అయి ఉంటుంది. సో అది కూడా ప్రతి ఒక్క శాంపుల్ తీసుకొని మళ్ళీ టెస్ట్ చేయాలా, ఆ సిట్ కమిటీ కూర్చుని చేయగలుగుతుంది. ఎందుకంటే ఎంత డిలే చేసినా అక్కడ ఎవిడెన్స్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ 100% ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా చేయాలంటే వాళ్ళు వెళ్ళేసి ఇప్పుడే ప్రజలకి ఏమైతే ఇస్తున్నారో దాని నుంచి మనం శాంపుల్ తీసుకొని టెస్ట్ చేస్తే కానీ మనకి తెలీదు. Because వాళ్ళకి 1-2 డేస్ సరిపోతుంది అంతా మార్చి చేయడానికి ఏమన్నా కూడా. సో ఇది కాకుండా కూడా అసలు ఆప్షన్ ఎవరికి ఇస్తున్నారు, ప్రతిదానికి టెండర్ ఆప్షన్స్ వేసే కాంట్రాక్ట్ రాసుకుంటారు. సో అలాంటి బేసిస్ పైన అసలు ఎవరికి ఇచ్చారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఆ గీని తీసుకొస్తున్నారో అది కూడా టెస్ట్ చేయాల్సి వస్తుంది. సో సిట్ కమిటీ పెడితేనే డెఫినెట్గా ఫాస్ట్గా ఇన్వెస్టిగేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Thank you madam. అది పరిస్థితి. సిట్ కమిటీ పూర్తి విచారణ జరిపి వాస్తవాలు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలతో ఈ లడ్డు అంశం ముడిపడింది కాబట్టి ఎవరు వాస్తవం చెప్తున్నారు, ఎవరు అవాస్తవం చెప్తున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం ఈ అంశం వెలుగులోకి వచ్చింది, ఈ అంశాలన్నీ తేలాలంటే ఒక పారదర్శకమైన నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది, విచారణ జరగాల్సి ఉంటుంది అనే అంశాన్ని హైకోర్టు అడ్వకేట్ కట్టా శ్రావ్య చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.